Hair wash. Hair wash అనేది వ్యక్తిగత పరిశుభ్రత మరియు సంరక్షణలో ఒక ముఖ్యమైన భాగం. హెయిర్ వాష్ చేయకపోవడం వల్ల తలలో పేలు, చుండ్రు, పొడిబారడం, దురద వంటి సమస్యలు వస్తాయి. కదల్లేని లేదా మంచాన పడిన రోగుల hair wash general duty assistant బాధ్యత. రోగి యొక్క హెయిర్ వాష్ ద్వారా జుట్టు సమస్యల నుండి దూరంగా ఉండటమే కాకుండా వారు శుభ్రంగా ఉండడం ద్వారా కూడా మంచి అనుభూతిని చెందుతారు. కాబట్టి వారి ఆరోగ్యానికి ఇది మంచిది. ముందుగా రోగి హెయిర్ వాష్ చేయడానికి ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం. 2 బకెట్లు, 2 మాకింతోష్, గాజుగుడ్డ ముక్క, కాటన్ బాల్, మగ్, షాంపూ, గిన్నె, గ్లౌజులు, 2 తువ్వాళ్లు, హాట్ వాటర్ బ్యాగ్, అవసరమైతే దువ్వెన. ఇప్పుడు మనం హెయిర్ వాష్ గురించి తెలుసుకుందాం. ముందుగా పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రక్రియ గురించి చెప్పండి మరియు ప్రక్రియ చేయడానికి సమ్మతిని తీసుకోండి. రోగికి గోప్యతను అనగా ప్రైవసీ ఇవ్వడానికి కర్టన్లను లాగండి. మీ చేతులు కడుక్కోండి మరియు గ్లౌజులు ధరించండి. రోగి యొక్క తలను మంచం అంచుకు తీసుకురండి మరియు రోగికి ఎటువంటి సమస్యలు లేవని నిర్ధారించుకోండి. ఒక టవల్ రోల్ లాగా చేసి రోగి మెడ కింద ఉంచండి. దీనివల్ల రోగి యొక్క తల కొద్దిగా పైకి లేస్తుంది. టవల్ను సరిగ్గా ఉంచడం ద్వారా మీరు తలలోని ప్రతి భాగాన్ని, ముఖ్యంగా తల వెనుక భాగంలో ఉన్న వెంట్రుకలను సులభంగా అందుకోగలుగుతారు మరియు ప్రక్రియను సజావుగా పూర్తి చేయవచ్చు. ఇప్పుడు రోగి మెడ కింద ఉంచిన టవల్ చివరి నుండి ఒక మాకింతోష్ను పెట్టి బకెట్ వరకు పరవండి. దీనివల్ల రోగి తలపై నుండి పడిన నీరు నేరుగా బకెట్లోకి పడుతుంది. దానివల్ల మంచం తడవకుండా ఉంటుంది. దీని తర్వాత రోగి యొక్క కళ్లపై ఒక చిన్న నాప్కిన్ లేదా గాజుగుడ్డ ముక్క ఉంచండి మరియు చెవులలో ఒక కాటన్ బాల్ని పెట్టండి. దీని ఉద్దేశ్యం రోగి యొక్క కళ్ళు మరియు చెవులను నీటి నుంచి రక్షించడం. ఇప్పుడు రోగి తలపై నెమ్మదిగా నీటిని పోయడం ప్రారంభించండి. జుట్టు పూర్తిగా తడిసే వరకు నీరు పోస్తూ ఉండండి. దీని తర్వాత ఒక గిన్నెలో షాంపూను తీసుకొని జుట్టుకు సమానంగా అప్లై చేయండి. మీ చెయ్యి రోగి తల కింద భాగం వరకు వెళ్ళకపోతే ఒక చేత్తో తలను మెల్లగా పైకెత్తి షాంపూ రాయండి. ఇప్పుడు మీ వేళ్లతో నెమ్మది నెమ్మదిగా మసాజ్ చేయండి. అయితే రుద్దేటప్పుడు తేలికగా ఉండేలా చూసుకోండి.
షాంపూ పూర్తిగా జుట్టుకు అప్లై చేసిన తర్వాత నెమ్మదిగా నీళ్లు పోస్తూ జుట్టును బాగా రుద్దాలి. జుట్టులో ఏదైనా షాంపూ మిగిలిపోయిందా అని జాగ్రత్తగా తనిఖీ చేయండి. ఎక్కడైనా షాంపూ మిగిలిపోతే ఆ భాగాన్ని మళ్ళీ వాష్ చేయాలి. ఇప్పుడు మాకింతోష్ను తీసివేసి పేషెంట్ కళ్ళ నుండి చిన్న నాప్కిన్ను మరియు చెవుల నుండి కాటన్ బాల్స్ను తీసివేసి వాటిని జాగ్రత్తగా పేపర్ బ్యాగ్లో పెట్టండి. ఆపై ఒక పొడి టవల్తో రోగి జుట్టును మెల్లమెల్లగా ఆరబెట్టండి. రోగి తల కింద నుండి టవల్ తీసివేసి రోగిని సౌకర్యవంతమైన స్థితిలో పడుకోబెట్టండి. రోగికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోండి. అవసరమైతే దుప్పటి మార్చండి. సామాన్లన్నింటినీ అక్కడ నుండి తీసివేయండి. గ్లౌజులు తీసివేసి మీ చేతులను పూర్తిగా శుభ్రం చేసుకోండి. చివరిగా ప్రక్రియను ఫైల్లో రికార్డ్ చేయండి. ఒకవేళ రోగికి చలిగా అనిపిస్తే మీరు వారికి హాట్ వాటర్ బ్యాగ్ ఇవ్వవచ్చు. గుర్తుంచుకోండి, సరిగ్గా హెయిర్ వాష్ చేయడం వల్ల రోగులకు సాంత్వన చేకూర్చడంతో పాటు వారిని శ్రద్ధగా చూసుకునేలా చేయవచ్చు. పరిశుభ్రత, సంరక్షణ మరియు రోగి భద్రతను జాగ్రత్తగా చూసుకుంటూ హెయిర్ వాష్ చేయండి. చాలా ప్రభావవంతంగా ఉంటుంది మరియు దీన్ని చాలా శ్రద్ధతో నిర్వహించాలి.